మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడాను ఆర్థిక శుభాకాంక్షలు, నమస్సులు. ఈరోజు డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాము. నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత పరిస్థితులు ఏంటి, ఈరోజు పరిస్థితులు ఏంటి, మనం ఎక్కడ ఉన్నామనేది ఒకసారి మనము ఆలోచన చేసుకుంటే అవసరం కూడా ఉంది. మన స్వాతంత్రం వచ్చినప్పుడు మన జనాభా చాలా తక్కువగా ఉండి రకరకాల దీంతో ఉంటే బ్రిటిష్ వాళ్ళు మన వల్ల అరాచకాలు చేస్తా ఉన్నారు, చేస్తా మనం తరం కొట్టి మనం స్వాతంత్రం సంపాదించుకున్నాం. అయితే ఈరోజు జరిగే పరిణామం చూసుకుంటూ వచ్చినామనంటే మనం అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నిరంకుశత్వంలో ఉన్నామా, అసలు రాక్షసుల పాలనలో ఉన్నామనేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. వాటిని అధిగ అధిగమించడానికి మనమందరం కృషి చేయాలా, డౌట్ లేదు దాంట్లో. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినాటికి ఈ రోజుకి మనం చాలా అభివృద్ధి చెందినాం. అనేక రంగాల్లో, శాస్త్ర సాంకేతిక రంగాల్లో బాగా అభివృద్ధి చెందినాము. అన్ని రంగాలకు అభివృద్ధి ఉంది. అదే సందర్భంలో వినాశనాలు కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి. మనకి ఎప్పుడూ తెలియదు ఈ వరదలు, ముప్పులు ఇట్లా మనం గతంలో మీరు అంటే మనం చిన్నపిల్లలు అంటే ఇప్పుడు చూసినామంటే మనకు తెలియదు. ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువైపోతూ ఉంది, పర్యావరణం దెబ్బతినేసింది. మొత్తము ఈ పాలకులు ఎక్కువ అంటే వాళ్ళ వాళ్ళ రకరకాల నిరంకుశత్వాన్ని కూడా ఇది చేసుకుంటూ చేస్తున్నారు. కాబట్టి వీటి అధిగమించడానికి మనం కృషి చేయాలా. అందరూ కూడాను భారత స్వాతంత్ర ఫలాలను అందరికీ పంచే విధంగా, స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉండేట్లుగా, అన్ని వర్గాలకు మనం సహకరించేట్లుగా ఈ స్వాతంత్ర వేడుక మనం జరుపుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మీకు అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం నాకు కూడాను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.